మాస్టర్ గారు అంటారు, ఎవరైనా మనల్ని తిడితే మనం కూడా ఒకప్పుడు అలా తిట్టుంటాంలే అని గుర్తు తెచ్చుకో అన్నారు. ఎవరో నిన్ను బాగా టీచింగ్ చేస్తున్నారు, టీచ్ చేస్తున్నారు, ఏడిపిస్తున్నారు, మనం కూడా ఒకప్పుడు ఇలా టీచ్ చేసిన వాళ్ళం అయి ఉంటాం కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. నువ్వు మాత్రం సంబంధం పెట్టుకోవాల్సింది వాడిలో ఉన్న అంతర్యామితో తప్ప వాళ్ళలో ఉండే వీటితో కాదు. అది భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, బిడ్డలవ్వచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఎవరు ఎట్లా ప్రవర్తిస్తూ ఉన్నా అది మనకు సంబంధించినది కాదు. దాన్ని బట్టి మనం సంబంధించి ప్రవర్తించకూడదు. ఇన్ టర్మ్స్ ఆఫ్ అదర్స్, వాళ్ళు ఎలా బిహేవ్ చేశారో అంతకంతకు చెబుతా నేను కూడా అన్నావుట అంటే అయిపోయావని అర్థం. అది కాదు. దానికి తగ్గట్టుగా నువ్వు కూడా బిహేవ్ చేసిన తేడా ఏముంది ఇంకా? అందుకని మనం ఎట్లా ఉండాలి ఇతరులతో అంటే ఒక్కటే, నువ్వు సంబంధం. అందుకే మాస్టర్ గారు ఎప్పుడు చెబుతారు, జీసస్ క్రైస్ట్ చెప్పిన మాట, నీ మంచి వద్దు నీ చెడు వద్దు నువ్వు కావాలన్నట్టు ఆయన. అంటే అర్థం నీలో ఉన్నది నాలో ఉన్నది ఎవడో వాడితో మనం సంబంధం. అది ఎప్పుడైతే ఉంటుందో ఈ ఏడుపులన్నీ ఉండవు. అంటే ఏంటి, కంపారిజన్స్ ఉండవు. వాడికి ఇలా వచ్చింది, వీడికి ఇలా వచ్చింది. అందుకే మాస్టర్ గారు చెప్పారు, ఎవరైనా గనక చాలా ఆనందంగా చక్కగా లైఫ్లో కలిసి వచ్చి వాళ్ళకి బిడ్డలు ఎక్కువ వచ్చి ఆ కుటుంబంలో వాళ్ళు హ్యాపీగా ఉంటే బాగా నువ్వు కూడా సంతోషించు అన్నారు. నేనెందుకు సంతోషించాలండి, ఇంకా ఏడవాలి కానీ నా బిడ్డలు అలా రాలేదని చెప్పి అని చెప్పలే. సంతోషించు, వాడు పూర్వం ఎంత మంచి పుణ్యం చేసుకుంటే ఇంత హాయిగా ఉన్నాడో కదా అంటూ వాడి యొక్క దాన్ని సంతోషించు అన్నారు. అవతల వాళ్ళ మీద మనకు ఇంప్రెషన్స్ క్రియేట్ అవుతాయి. దాన్ని బట్టిగా మనం కోపతాపాలు అవన్నీ వాళ్ళని చూడంగానే మనకు ఒక్కసారిగా మండటం, వాళ్ళ ఎదురుకు చేసినవన్నీ కూడా గుర్తుకు రావటం. ఇంకా దారుణం ఏంటి, వీళ్ళ ఎడలు అలా ప్రవర్తించిన వాళ్ళు చచ్చిపోయిన తర్వాత కూడా వాళ్ళని వీళ్ళు ఇంకా స్మరిస్తూ ఉంటారు. వాళ్ళు అప్పుడు నన్ను ఇలా చేశారు తెలుసా, మా అత్తగారు లేదా మా మామగారు ఎట్ట చేశారనుకుంటున్నారు, వాళ్ళు పోయి పాతికేళ్ళు అయి ఉంటుంది. ఎప్పుడో జరిగిన దుఃఖ సన్నివేశం గుర్తు తెచ్చుకుని ఇప్పుడు ఏడుస్తుంటారట. అది అయిపోయింది, ఇప్పుడు ఎలాగైతే మారేది కాదు ఆ సన్నివేశం. నేను ఎవరో అన-, అనవసరంగా అనుమానించి అవమానించారు, ఏదో బాధ పెట్టారు, ఏవైనా చేసి ఉండొచ్చు. దాన్ని ఇప్పుడు స్మరించటం వల్ల నీకు వచ్చేది ఏమిటి, ఎందుకు ఏడవటము, దాన్ని నరకము అన్నారు.